శబ్దానికి అర్థం తెలుసుకుంటామో అప్పుడు ఫలితం ఉంటుంది. ఏదో చదివినామా నోటికొచ్చింది అంటున్నామా అంటే కుదరనే కుదరదు. దీని శబ్ ఒక ఇప్పుడు ఏనో ఒక శబ్దం వచ్చింది, అది ఏ శబ్దం మనకు తెలియనప్పుడు ఎట్లా గ్రహిస్తాం? పులి శబ్దం ఎప్పుడు వినలేమనుకో, పులి శబ్దం ఎప్పుడు మనం వినలేం అనుకుందాం, కానీ పులి శబ్దం వస్తుంది, ఏమో శబ్దం వస్తుందని ఆయనే కూర్చుంటే
వచ్చి మింగిపోతుంది.
శబ్దానికి అర్థం తెలవాలి. ఆహా అది ఏ శబ్దము, అమ్మో అది కదా, అది అట్లా శబ్దానికి అర్థం.
తెలిస్తే గ్రహిస్తాం.
ఈ ఇవన్నీ ఎవరు రాసిండ్రు? వేదవ్యాసుడు రాసిండ్రు, ఋషి ఆయన, ఇట్లాంటి గురువులు. ఆయన అంతా ఆయన ఇట్లా పారాయణం చేసుకుని కూర్చోండి. పారాయణం అంటే కూడా తెలవాలి.
ఆ.
అదే.
చెప్పాలి నీకు, నేను రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నా, లలితా సహస్రనామ పారాయణం చేస్తున్నా, భగవద్గీత పారాయణం చేస్తున్నమ్మా అన్నావు కదా.
అవును.
మరి పారాయణం అంటే ఏంది అంటే ఇన్ని శ్లోకాలు, భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు, ఈ ఈ శ్లోకాలు ఏవి లలిత సహస్రనామంలో ఉన్న
నూట ఎనిమిది.
నూట ఎనభై ఆరు,
నూట ఎనిమిది ఉన్నాయా? నూట ఎనభై మూడు నూట ఎనభై మూడు లలిత సహస్రనామ శ్లోకాలు, మళ్ళీ విష్ణు సహస్ర శ్లోకాలు పారాయణం చేసినమ్మా, నాకు ఇంత టైం అవుతుంది కుదురుతనే లేదు పారాయణం చేసినా అన్నాం.
రెండు ఎనభై మూడు విష్ణు సహస్రనామం
పారాయణ పారాయణం అంటేనే మనకు తెలియకపోయినాయి. అంటే ఒక టైంలో పెట్టుకొని కూర్చొని చదివితే పారాయణం కాదు. ఇట్లా లొడ్డ లొడ్డ వాగి ఏమంటారు, కామేశ విజ్ఞాత సౌభాగ్య మార్ద వరుద్వయనంత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతు నాభజంగిక గూఢ గుల్ప కూర్మ పృష్ఠ జ్యేష్ఠ ప్రధాన్విత నక దిదీచి సంచన్న నమజ్జన తమో గుణాపదద్వయ ప్రభాజాల పరాకృతి సరోరుహ.
హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్లో చదివేస్తాం.
ఇక నేను చదివేసిన ఇన్ని చదివేసిన అమ్మ ఈ రోజు నేనైతే మస్తు చదివినా అంటాం. పారాయణం అంటే అదా? పారాయణం అంటే తెలవాలి. పర ఆయనం, పర ఆయనం, పర అంటే పరమాత్మ వైపు, ఆయనం అంటే ప్రయాణించడం.
ఆయన ప్రయాణించి
పరమాత్మ దగ్గరికి ప్రయాణం చేయాలి మనం, అదే పారాయణం. ఎవరైతే సాధన జపం ధ్యానం చేస్తారో వాళ్ళే అసలైన పారాయణులు. ఇది పారాయణం కాదక్క.
అదే అదే మన మనసు అనేది పా
నీ నువ్వు ఎప్పుడైతే నిత్యం భగవంతుని స్మరిస్తూ ఉంటావో, భగవంతుని కోసం తపిస్తుంటావో, భగవంతుని కోసం ఆరాట పడతావో అది పారాయణం. ఆ ఆరాటంతో కదా నువ్వు పరమాత్మను తెలుసుకునేది.
అంతే.
అంటే ఇక్కడున్న నేను అజ్ఞాన దశలో ఉన్న నేను జ్ఞాన దశకి వెళ్ళడానికి ప్రయాణం చేయాలి.
జ్ఞానదృష్టి
అజ్ఞాన దశలో ఉన్న నేను జీవుడిని సాధన చేసి ఆ జ్ఞానంతో భగవంతుని తెలుసుకోవడమే అసలైన పారాయణం. అంటే ఇక్కడ జీవుడి నుండి దేవుడి వరకు ఎదగడమే అసలైన పారాయణం. పారాయణం ఇది. ఇవి నువ్వు ఇప్పుడు నువ్వు చదువుకుంటూ పోయినావు కదా, ప్రయోజనం ఏముంది?
అదే అర్థం అర్థం తెలుసుకోవాలి.
దాని అర్థమే తెలియదు నీకు. ఆహా, అర్థం కూడా తెలియదు. కాబట్టి నువ్వేం చేస్తావు, అసలైన పారాయణం చేయి ఈ రోజు నుంచి.
అదే అదే.
ఎందుకంటే వయసు వచ్చేసింది మనకి, ఎప్పుడు ఏమో తెలియదు. ఇప్పుడు నేనున్నా మాట్లాడుతున్నా, ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా లేదో తెలియదు. ఆ క్షణంలా మనం గ్రహించాలి. అర్థమవుతుందా? మనకు మనకు ఒక్కొక్క రోజు గడిచిపోతుంది మన శరీరంలోంచి, మన కాలం దగ్గరకు వస్తుంది. ఈ రోజు ఒక రోజు అయిపోయింది, రేపు ఒక రోజు అయిపోతుంది, అట్లా ఎన్ని సంవత్సరాలు అయిపోయినాయి, ఎన్ని రోజులు అయిపోయినాయి, దగ్గర పడుతున్నాం మనం. దగ్గర పడుతున్నాం అంటే మనకు మరణం ముందే ఉంది అని మరణం రాకముందే పట్టుకొని ఉండాలి.
దగ్గరకు వస్తుంది.
అందుకనే ఇవి ఇవి ఏమి చెయ్యవు, ఇవి అస్సలు రక్షించేయి, చదవడం అస్సలు రక్షించేయి. అసలైన పారాయణం చేయాలి, పరమాత్మను పట్టుకోవాలి, సాధన చేయాలి, జపం చేయాలి, నిరంతరం ఆయన గురించి ఆలోచన చింతన చేయాలి, సాధన చేయాలి. గురువు ఏం చెప్పిండో అవన్నీ సాధన చేసుకుంటే, జపం ధ్యానం చేస్తే ఆటోమేటిక్ నువ్వు పారాయణం చేస్తావు. భగవంతుని తెలుసుకోవడమే అసలైన పారాయణం. నువ్వు ఇప్పుడు ఈ పారాయణాలు చెయ్యు, ఇవి ఈ పారాయణాలు అప్పుడప్పుడు చదువుకో. దీని అర్థం కావాలంటే మధ్య మధ్యన వచ్చి నిన్ను ఉద్ధరి ఉద్ధరే నిన్ను నన్ను నేను ఉద్ధరించుకున్నా, భగవంతుడు నిన్ను నాకు ఎందుకు కలిపిండో, నీకు నన్ను ఎందుకు కలిపిండో అది రుణానుబంధం ఉంది. జ్ఞానం ప్రసారం కానికైనా నువ్వు నా నుంచి ఉద్ధరించబడాలేమో, అందుకనే నువ్వు నాకు శిష్యురాలు అయినావు.
అదే.
అయితే ఏంటంటే ఇప్పటికన్నా మేల్కోవాలి.
అదే.
ఇప్పటికి ఇన్నిసార్లు చేసేసినావు, అసలైన పారాయణం చెయ్యి.
అదే.
మంచిగా ఉంది నీకు సిద్ధలింగేశ్వర స్వామి గుడి ఉంది, ఆడ ఆసనం వేసుకో, ఈడ కూర్చో, లేకపోతే ఆడ లోపల కూర్చో, ఈడ కూర్చో, ప్రశాంతంగా కింద కూర్చో, నీకు రాకపోతే కుర్చీలో కూర్చో, నిశ్శబ్దంగా ఉండు, మంచిగా తెచ్చుకో, కింద ఒక బట్ట వేసేసుకో, వేసుకొని మంచి ఇట్లా కూర్చో.
అదే.
కూర్చొని నీకేం చెప్పినా నేను నీకేం చెప్పినా ఇది మీకు అర్థం కాదు.
అదే.
మేము.